శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఊహకందని శుభవార్తతో నీ ముందుకు వచ్చాను బిడ్డ. నీ సాయి తండ్రి మీద నమ్మకంతో ఒక్క నిమిషం విను, సంతోషిస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితం అంతా కూడా ఆనందంగా ఉండడానికి నేను ఈరోజు ఒక శుభవార్తతో నీ ముందుకు వచ్చానమ్మా. ఇక నీ జీవితం పూర్తిగా మారిపోబోతుంది. నీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోవాలని కోరుకుంటున్నావు కదా బిడ్డ. ఆ సమస్యను పరిష్కరించడానికి నేను కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను. దిగులు పడకు, అన్నింటినీ నేను మారుస్తాను. ఇక నీకు అన్నీ కూడా శుభగడియలేనమ్మా. నీకు ధనం అనేది అధిక మొత్తంలో దక్కబోతుంది. దానికోసమే కదా నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నావు. అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో సతమతమైపోతూ ఉన్నావు. ఎందుకు ఈ జీవితం ఇలా ఉందని చెప్పి అనుక్షణం బాధపడుతూ ఉన్నావు బిడ్డ. ఇలా నువ్వు బాధపడుతూ ఉంటే నేను ఎలా చూడగలను చెప్పు. అందుకే ఈ రోజు నీకు ఎంతో ఇష్టమైనటువంటి రోజున గొప్ప వరాన్ని తీసుకురావాలనుకుంటున్నాను తల్లి. ధనలక్ష్మి నిన్ను అనుగ్రహించబోతుంది. నీ ఇల్లు అంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని నేను ఆశీర్వదిస్తున్నాను తల్లి. ధనం నీ చేతికి అందింది కదా, ఇక నువ్వు ఆడంబరంగా ఖర్చు చేయకు. కేవలం అవసరమైన దానికి మాత్రమే ఖర్చు పెట్టు. తర్వాత నువ్వు ఆనందంగా ఉండడానికి మంచిగా ఇల్లు నిర్మించుకో. దానికోసం నీ పిల్లల భవిష్యత్తు కోసం దాచిపెట్టుకో. పొదుపుగా ధనాన్ని వాడుకొని జాగ్రత్తగా చేసుకో బిడ్డా. ఇన్ని రోజులు డబ్బు లేకుండా నువ్వు ఎంతగా కన్నీరు కార్చావు కదా. ఇక నీ సమస్యలన్నీ కూడా పరిష్కరించేశాను. మానసికంగా నువ్వు ధైర్యంగా ఉంటావు. నేను చూపే మార్గంలో నువ్వు నడవగలిగితే నీకంతా కూడా కుప్పలు తిప్పలుగా డబ్బనేది చేరుతుంది. సంతోషంగా ఉండమ్మా. మాట ఇస్తున్నాను కదా. ఇక నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంటుంది. నా మీద నువ్వు ఎంతో నమ్మకంతో నువ్వు నీ బాబా చెప్పినట్టు నడుచుకుంటూ ఉండు. ఖచ్చితంగా నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది తల్లి. నిర్లక్ష్యం చేయకు. నీ బాబా మాటలు విన్నావంటే, నీ బాబా చెప్పినవి చెప్పినట్టుగా విన్నావంటే ఒక్క అక్షరం కూడా పొల్లుపోదమ్మా.
అన్నీ కూడా సవ్యంగా జరుగుతాయి. ఈ రోజున నువ్వు మనస్ఫూర్తిగా నమస్కరించుకొని నీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకో తల్లి. నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు ఏం చెప్పాలనుకున్నా, ఎలాంటి కోరిక తీరాలనుకున్నా సరే అది న్యాయంగా ఉండాలని గుర్తుపెట్టుకో. అప్పుడే కదా నువ్వు కోరింది ఏదైనా సరే నీకు జరుగుతుంది. అలా కాకుండా ఇతరులు నాశనం అయిపోవాలి, నన్ను బాధ పెట్టిన వాళ్ళు కూడా బాధపడాలని కోరుకుంటే ఆ కోరిక తీరకపోతే నీకే చెడు జరుగుతుందని గుర్తుపెట్టుకోమ్మా. కాబట్టి అలా ఎప్పుడు కూడా కోరుకోవద్దు. వీలైతే ఇతరులకి మంచిగా ఉండాలని కోరుకోవాలి, కానీ ఒకరిది బాగుపడకూడదు, ఒకరు నాశనం అయిపోవాలని ఏడుస్తూ ఉండాలని మాత్రం ఏ క్షణంలో కూడా కల్లో కూడా అనుకోవద్దమ్మా. నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో నీకు అర్థమవుతుంది కదా తల్లి. దేనికి కూడా కంగారు పడకు. నీలో ఉన్న భయాన్ని తగ్గించుకో. చిన్న చిన్న విషయాలను అస్సలు పట్టించుకోవద్దు. నీలో ఉన్న ఈ విధానాన్ని పూర్తిగా మార్చేసుకోమ్మా. తర్వాత అన్నీ కూడా వాటంతటవే మారిపోతాయి. నేనున్నాను కదా తల్లి, నా ఆశీర్వాదం మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. ధైర్యంగా ఉండమ్మా. నీకు తోడుగా ఎవరు ఉన్నా లేకపోయినా సరే నీకు నీడలా నేనుంటాను. ధైర్యంగా ఉండు తల్లి, నమ్మకంతో ఉండు. నీ బాబా చెప్పినవన్నీ చెప్పినట్లుగా సవ్యంగా జరుగుతాయి. సంతోషంగా ఉండు. నీ సాయి ఆశీర్వాదాలు నీకు అందిస్తాయి తల్లి. నీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు కూడా, బంధంలో ఏదైనా లోపం ఉన్నా సరే అన్నీ కూడా నేను చూసుకుంటాను. ఇక సంతోషమే కదా, ధైర్యంగా ఆనందంగా ఉండని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారు కదండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.